నమస్తే, నా పేరు Nagaraj Goud, Pothapalli village, Shamirpet mandal, Thumkunta municipality, Medchal district. ఈ 3 years నుంచి చేస్తున్నాం ఈ వర్క్. ఇంటి నుంచే బిజినెస్ చేస్తున్నాం. మిరపకాయలు, పసుపు పొడిది, పిండి అన్నీ. ఇంత ముందుకు రాణిగంజ్లో పర్చేజ్ చేసాం 4 మిషన్లు, కానీ అంత పర్ఫెక్ట్ రాలేదు మాకు. తర్వాత Mahabubabad శ్రీనివాస్ అగ్రో నుంచి తీసుకున్నాం సార్ ఈ మిషన్లు. ఇది ఒకటి, అది పసుపుది, ఇది కారం పొడి, ఇది పసుపు మిషన్. 2 పర్చేజ్ చేసినాం అక్కడ నుంచి. అంటే పసుపుది ఫస్ట్ మిషన్ తీసుకున్నప్పుడు 2 టైమ్స్ పట్టాల్సి వస్తుండే, ఇది 1 టైంలో అయిపోతుంది. కారం పొడి కూడా 2 టైమ్స్ అది చాలా అదవుతుంది. ఇప్పుడైతే ఒకటేసారి అయిపోతుంది, 10 నిమిషాలు అయిపోతుంది. వర్క్ కూడా ఎక్కువ అదైతే లేదు, ఎటువంటి టెన్షన్ లేదు, పని కూడా తొందరగా అయిపోతుంది. చూపిస్తాను మీకు. స్టార్ట్ చేసుకోవాలా? కరెంట్ వెళ్ళిపోయిందా?
ఎక్కడ చూశారు? ఎలా మీకు యూట్యూబ్లో చూసారు, బ్రౌజ్ చేసినప్పుడు చూసారు.
అంటే యూట్యూబ్ ద్వారా చూసినాం సార్.
దీనికంటే ముందు ఎక్కడ ఉంటుండే?
ముందు మిషన్లు ముందు రాణిగంజ్ తెచ్చాం, 4 మిషన్లు, 3 years.
రాణిగంజ్లో తెచ్చారు. ఎన్ని ఇయర్స్ నుంచి మీరు? 3 years నుంచి. ఆ 3 ఇయర్స్లో మీరు అంటే రాణిగంజ్లో ఉన్న మిషన్ పర్ఫార్మెన్స్ ఇంకా ఎలా ఉంటుండే, ఎలా ఉంది?
అది మంచిగా కొద్దిగా వేడి అయిందంటే మొత్తం అతుకపోతుంది మిషన్ అంతా, పౌడర్ అంతా.
అతకపోతుంది, పౌడర్ అంతట్లో గట్టిగా అట్లా పట్టేస్తుంది.
అదే మొత్తం వేడి అట్లా అతుకపోయి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ మళ్ళీ పట్టాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇది ఎట్లా?
ఇది అంత ప్రాబ్లం లేదు.
అంత ప్రాబ్లం ఏం లేదు.
ఇది ఒకసారి వేసినా ఇప్పుడు అది ఫస్ట్ ఇది ఏంటంటే వేస్తుంటే అది మొత్తం మిరపకాయలు అనేది ముఖాన్ని కొట్టేస్తుండే, మిర్చి పౌడర్ రివర్స్ కొడుతుండే, ఇంత హైట్ లేదు లేదు.
ఓకే, రివర్స్ కొడుతుంటుంది, అంత హై లేదు.
అది పసుపుది కూడా ఏంటంటే 2 సార్లు వస్తుండే, తీసుడు పెట్టుడు అట్లా.
ఓకే ఓకే, వన్ టైం తోటే మొత్తము, వన్ టైం తోటే పౌడర్ కూడా బాగా వచ్చింది.
ఇది అంత అది ఒకటేసారి వన్ టైం ఒకటి పొడి కూడా బాగా వస్తుంది. ఫస్ట్ ఏంటంటే జాలీలు చేంజ్ చేయాల్సి వస్తున్నాయి, ఇప్పుడు ఏం జాలి చేస్తున్నారు చేస్తున్నారు.
జాలిగినకి ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అప్పుడే ఫోన్ చేయగానే చూసిన సార్కి చెప్తే అప్పుడు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటే తీసుకున్నాను.
ఓకే ఓకే, మరి అవేం చేశారు? పాత మిషన్లు ఏం చేశారు?
వాళ్ళకి ఎక్స్చేంజ్ చేయగానే మళ్ళీ ఇవి తీసుకున్నాను, కొన్ని డబ్బులు ఇచ్చేసి దానికి ఎంత
పాత మిషన్ ఎక్స్చేంజ్ చేసేసారు. ఓకే రండి. ఓకే ఓకే, సో మీరు ఇంకా మిగిలిన కస్టమర్లకు మీ ఎలా అనిపిస్తుంది ఏంటి?
చెప్తాం. ఇది ఎవరైనా తీసుకోవాలంటే అడ్రస్ చేస్తున్నా Mahabubabad.
Mahabubabad. Okay okay
ఏదైనా ఉంటే ఫోన్ చేసి చెప్పేస్తాం, ఇట్లా పలానా దగ్గర ఉందంటే వాళ్ళే చెప్పేస్తాం.
okay okay, thanks అండి.
ఇప్పుడు ఈ పొడి కూడా మంచిగా వస్తుంది అనుకో, పసుపు పొడి.
ఓకే ఓకే,
బిల్ట్ కూడా బాగుందండి.
వెయిట్
బిల్ట్ కూడా, బిల్ట్ క్వాలిటీ కూడా మంచిగా.
వెయిట్ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చర్, మొత్తం మన కళ్ళ ముందనే సెట్ చేసి ఇస్తున్నారు.
మ్యానుఫ్యాక్చరింగ్.
మొత్తం అన్ని ఏ ప్రాబ్లం ఉన్నా సెట్ చేసి ఏదైనా అవసరం ఉంటే కూడా మళ్ళీ వస్తున్నారు.
Okay okay,
స్టాండ్ కూడా ఇచ్చింది, దానికి ఎట్లా స్టాండ్ లేదు, ఇది కూడా మంచిగా ఇచ్చిండు.
ఓకే.
అని
ఫిట్టింగ్ ఎట్లా ఉంటుండే ఇదివరకు? ఫిట్టింగ్ ఎట్లా ఉంటుండే?
ఇదే ఫిట్టింగ్ అంటే ఇట్లా మొత్తం అది మొత్తం మిషన్ అంతా అదైతుంది, షేక్ చాలా ఫస్ట్ చాలా షేక్ అయింది.
షేక్ అవుతుంది, షేక్ అవుతుంది, షేక్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటే మీకు షేక్ అవుతుంది, షేక్ అవుతుంది కంప్లీట్ మిషన్.
షేక్ అయితే మొత్తం ఇద్దరు పట్టుకోవాలి కంపల్సరీ.
ఇద్దరు పట్టుకోవాలి. ఇది ఇప్పుడు అసలు ఏం పట్టుకోవాలి, అయితే ఆ సౌండ్ లేదు.
ఇది అది సౌండ్ లేదు, ఇది ఒకటేసారి అయిపోతుంది మంచిగా. అదేంటంటే రెండోది ఏంటంటే ఒకసారి జాలి తీసి మళ్ళీ జాలి పెట్టాల్సి వస్తుంది, పసుపు అంతా కింద అది పడిపోతుంది.
ఓకే ఓకే,
అని ఇది ఒకటి కొంచెం కొద్దిగా హైట్ కింద కొద్దిగా కొంచెం కింద అయితే క్లాత్ ఎట్లా లేకపోతే క్రాస్ అయినా చేసిన అది.
కిందికి తీసేసి. ఓకే
అంటే ఇప్పుడు ఇది ఉంది కదా అన్న, ఇట్లా కొద్దిగా ఇది ఉంది ఇట్లా, ఇది కొంచెం ఇక ఇక్కడ వరకు వచ్చినా కానీ క్లాత్ కట్టుతట్టుగా, లేదంటే ఇట్లా కొంచెం క్రాస్లా
ఓకే ఓకే ఓకే, మొత్తం అట్లా పడేలాగా అటు ఇటు పడకుండా బయట పడ.
ఇట్లా కట్టి బట్ట ఇటు కట్టుకుంటాం మనది కొత్తట్టుగా.
ఓకే,
ఇది ఐదుగురు పెట్టినా లేవలేదు సార్ మిషన్.
అచ్చా, అంత హెవీ వెయిట్గా ఉంది, ఐదుగురు పట్టుకున్నా లేవలేదు.
మిషన్లకి ఇస్తప్పుడే చాలా అలా రాడ్లు పెట్టి లేపిరు.
Okay ఓకే
ఇక్కడ వస్తప్పుడు 5 మంది 6 మంది పెట్టుకున్నా కానీ హెవీ వెయిట్ చాలా ఉంది.
ఓకే
ఇది బాగుంది.
okay
మేము వెళ్ళి చూసాం కదా మ్యానుఫ్యాక్చర్ అయిన దగ్గర Mahabubabad లో, అది కూడా ఇదైతే 6 పట్టుకున్నాము, అదైతే 5 మంది.
ఓకే 5 members.
Only ఈ మోటార్ కాకనే ఇదే హైట్ మస్తు వెయిట్ ఉన్నాయి రెండు స్టాండ్తో సహా.
ఓకే,
ఇప్పుడు మనము 10 కిలోలు అయినా కానీ ఒక 15-20 నిమిషాలు అయిపోతుంది, హాఫ్ అన్ అవర్లో షార్ట్ టైంలో క్లియర్ అయిపోతుంది.
షార్ట్ టైంలో ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది మీకు, ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది షార్ట్ టైంలో, ఎక్కువ అవుట్పుట్ తొందరగా.
ఇదైతే ప్రొడక్షన్ ఎక్కువ అయిపోతుంది, తొందరగా పని అయిపోతుంది. అదేంటంటే కొంచెం మిషన్ వేడి అయిందంటే ఇక లోపల మిషన్ అది ముద్దలకి అయిపోతుంటే మళ్ళీ క్లీన్ చేసి జాలి చేంజ్ చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే
ఇది అంతా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఇది కూడా అంతే సేమ్.
ఓకే, ఒకసారి పట్టి చూపిస్తారా?
కరెంట్ వచ్చినప్పుడు అది చూపిస్తుంది.